హాయ్ అండి, welcome to Sandhya Homemade. రెగ్యులర్గా పంచదారతో గులాబీ పువ్వులు వేస్తూ ఉంటాము. బెల్లంతో కూడా ఒకసారి చేసేద్దాము. ఫస్ట్ అయితే ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం తీసుకొని ఒక బౌల్లో వేసుకొని వాటర్ వేసుకోవాలి. వాటర్ కూడా సేమ్ గిన్నెతోనే వేసుకున్నాను బెల్లం కరగడానికి. ఇప్పుడు ఇంకొక బౌల్లాగా ఒక కప్పు వరకు బియ్యం పిండి, ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకోవాలి. బెల్లం ఇలా కంప్లీట్గా కరిగిపోయిన తర్వాత ఇలా స్ట్రెయిన్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఏమైనా డస్ట్ ఉన్నా పోతుంది. పంచదారని అయితే డైరెక్ట్గా పిండిలో యాడ్ చేస్తాము. ఇక్కడ బెల్లం కాబట్టి నేను ఇలా కరిగించి యాడ్ చేశాను. ఇప్పుడు పిండిలో బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ బియ్యం పిండి, మైదా పిండి ఈక్వల్ రేషియోలో తీసుకోవాలి. అలాగే బెల్లం ముప్పావు కప్పు వరకు తీసుకోండి ఒక కప్పుకి. వాటర్ అయితే పిండి కన్సిస్టెన్సీని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న దాన్ని మూత పెట్టుకొని ఒక 3-4 అవర్స్ అయినా పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మన గులాబీ గుత్తిని ఆయిల్లోనే పెట్టుకొని ఆయిల్తో పాటు వేడెక్కనివ్వాలి. ఇప్పుడు పిండిలో ఇలా కొంచెం గ్యాప్ ఉంచి డిప్ చేసుకున్న తర్వాత ఆయిల్లోకి వేసుకొని ఇలా కుదుపుకోవాలి. మనకి పంచదారతో వేసిన అయితే ఈజీగా ఊడిపోయి వచ్చేస్తాయి. కానీ మనం ఇక్కడ బెల్లంతో వేస్తున్నాం కాబట్టి అట్ల కడ కానీ ఇలా 4 స్పూన్ కానీ తీసుకొని ఇలా అనేసుకుంటే ఈజీగానే వచ్చేస్తాయి. ఇప్పుడు ఇంకొక వైపు తిప్పుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ కలర్ ఉంటే పర్ఫెక్ట్ అనమాట. ఇంకా ఎక్కువ ఫ్రై చేసామంటే బ్లాక్ కలర్లోకి వచ్చేస్తాయి పువ్వులు. ఇలా అట్ల కాడతో తీసుకోలేము, ఈజీగా వచ్చేయాలనుకునే వాళ్ళు హాఫ్ హాఫ్ యాడ్ చేసుకోండి షుగరు బెల్లము. వీడియో నచ్చితే చిన్న లైక్ కూడా ఇచ్చేయండి.